గ్రామంలో గల 376 సర్వే నెంబరు భూమి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దశరథ రామయ్య, ముగ్గురు జాఫర్ రోడ్ సర్పంచ్, బాటసింగారం సర్పంచ్, పిగిల్పూర్ సర్పంచ్ కలిసి దొంగ తీర్మానం చేసి ఈ మోడపు కృష్ణ, మోడపు జగదీష్, మోడపు రాకేష్ వాళ్ళ భార్యల పేరు మీద, వాళ్ళ చెల్లె పేరు మీద మొత్తము కుర్ర రాధాకృష్ణ వీళ్ళంతా కలిసి 70,000 కదా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
మొత్తం 100 కోట్ల స్కామ్ జరుగుతుంది.
మళ్ళా ఆ లాస్ట్ తర్వాత ఓపెన్ ల్యాండ్ లో ప్లాట్ పార్కు జాగాలు మొత్తము దొంగతనం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మెయిన్ కారణం ఇలా నోముల జగదీష్ మాజీ సర్పంచ్.
అయితే ఇది గతంలో జేపీ లేఅవుట్ చేసారు, తర్వాత హెచ్ఎండిఏ లేఅవుట్ చేసారు అని అంటారు.
లేదు, హెచ్ఎండి లేదు, దాని పర్మిషన్ లేదు, హెచ్ఎండిఏకు ఎల్పి నెంబర్ లేదు. దానికి దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఆల్రెడీ కలెక్టర్లు ఇచ్చినాము, ఆర్డీఓలు ఇచ్చినాము, ఎంఆర్ఓ సబ్ రిజిస్టర్లు, ఎంఆర్ఓ కార్యాలయం ఇచ్చినాము, కంప్లైంట్లు సబ్ రిజిస్టర్లు ఇచ్చినాము, అన్నిట్లో ఇచ్చినాము మేము కంప్లైంట్ ఆల్రెడీ.
అధికారులు ఏం చెప్పారు? వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళు రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు ఇప్పటిదాకా మాకు. ఆల్రెడీ శ్రీదత్త పాత ఎంఆర్ఓ ఉండగా ఆల్రెడీ మాకు మమ్మల్ని కాంప్రమైజ్ చేసి వాళ్ళతో మాట్లాడుకోరి, మీరు ఏమైనా మీ డబ్బులకు అవసరం ఉంటే మీరు మాట్లాడుకోవాలంటే మేము ఒక అవసరం లేదు, మాది ల్యాండ్, మా భూమి, మా తాతల భూమి అది, మేము ఎట్లా మాట్లాడుకుంటాం, దొంగతనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం ఎట్లా మాట్లాడుకుంటాం అంటే దాని విషయంలో ఎంఆర్ఓని ఒత్తిడి చేస్తే, వాళ్ళు ఒత్తిడి చేస్తే సస్పెండ్, ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే సస్పెండ్ అంటే మాకు తెలియదు అది.
అనవసరంగా
తర్వాత ఇతను వచ్చిండు, ఇతను వస్తే మా సైడ్లోకి వచ్చినాక నేనే బెదిరించిన ఎంఆర్ఓ, ఇప్పుడున్న ఎంఆర్ఓ నేనే బెదిరించాను. బెదిరించినాక ఆయన document, Kalavathi document, Rampalli Srinivas document, Idukula Pushpalatha document తీసుకొని 63 ఎకరాల డాక్యుమెంట్ తీసుకొని వచ్చిండు. సార్ ఈ పొజిషన్ ఇది సార్, ఇది కాదు సార్, ఇది పొజిషన్ అక్కడ పైన వస్తుంది వాళ్ళది, మీరు సైడ్లోకి వచ్చేది, మీరు ఎంఆర్ఓ ఒక అధికారి అయ్యండి ఎట్లా వస్తారంటే నాకు తెలియక వచ్చిన అని చెప్పి అన్నాడు. నాకు తెలియక వచ్చిన సార్ ఇది కాదని చెప్తే వెళ్ళిపోయాడు. తర్వాత మొన్న కూడా మళ్ళీ రీసెంట్గా కంప్లైంట్ ఇచ్చిన మేము, వీళ్ళందరినీ డాక్యుమెంట్ క్యాన్సిల్, లీగల్ గా యాక్షన్ తీసుకోవాలి. ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఉండి, మేనేజర్ అయి ఉండి సర్పంచ్ మెయిన్ తీర్మానం ఎట్లా చేస్తారు?
తీర్మానం ప్రజలు
ఏ రైతుల మేమున్న ఊరలతో సంప్రదింపులు జరగవు. ఊరు మొత్తం వార్డు నెంబర్లతో సహా కూడా వీళ్ళు ఉన్నారు మొత్తం ఇలా వార్డు నెంబర్ సహా కూడా మొత్తం కంప్లైంట్
అంటే మేము వినాలే కదా.
అందరు ఉండాలి మరి.
ఇచ్చిండ్రు ఉన్నారు. అంత డబ్బులు తీసుకొని దొంగలు రిజిస్ట్రేషన్ చేసి ఆల్రెడీ వాళ్ళ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయమంటే చేస్తలేరు.
అందరు దొంగతనం చేసుకుంటే మా ఊళ్ళో ఇది చేసి మమ్మల్ని
దాని గురించి కూడా మేము మా రైతుల మేము ఎవరన్నా బాటసింగారం విలేజ్ ఎవరన్నా నాలుగు ఊర్లో ఎవరన్నా 376 సర్వం గడ్డంచంద్ర వేస్తాడు.
నాలుగు ఊర్లో అడిగి చూడండి, మీ భూమి ఎవరిదని చెప్తే వాళ్ళే చెప్తారు.
కానీ వాళ్ళకు లీగల్ గా వాళ్ళకు కాకుండా బొమ్మను మాకు సంబంధం లేదు.
ఈ ఊళ్ళో అందరూ దొంగలే.
నువ్వు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకొని మా మీద కంప్లైంట్ ఇచ్చి ఆల్రెడీ పోలీస్ స్టేషన్ నోములో చేసి మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని వీళ్ళు ఫైన్ రాసిచ్చారు, వీళ్ళు పోయి
వార్డు నెంబర్లు ఏంది, సర్పంచ్ ఏంది, ఎంపీటీసీ ఏంది, అందరూ.
మేము ఫైన్ కూడా కట్టొచ్చు.
ఫైన్ కట్టొచ్చు.
కానీ మేము ఏమనుకున్నాం, మేము.
పోలీస్ అనవసరంగా పోలీస్.